భూ వివాదాలపై కఠినంగా వ్యవహరించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. పట్టాదారు పాస్ పుస్తకాల విషయంలో ప్రభుత్వ రాజముద్రలతో ముద్రించి ఇవ్వాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. అవసరమైన చోట మాత్రమే రీసర్వే చేయాలని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ భూదందాలు జరిగాయో నిగ్గు తేల్చాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో భూదందాలపై వెలుగులోకి అక్రమాలు వస్తున్నాయి. వీటిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజలకు వారసత్వంగా వచ్చిన ఆస్తులు, అన్ని హక్కులు ఉన్న ఆస్తులపై ఎవరి ప్రమేయం ఉండకూడదని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. ఏపీలో త్వరలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల జారీకి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రభుత్వ రాజముద్రలతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వటానికి ఇప్పటికే కసరత్తు పూర్తయింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ ఫోటోతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో ముద్రించడానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని అధికారులు నిర్ధారించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఝాన్సీ రాణి, రాష్ట్రంలో భూ భూములకు సంబంధించినటువంటి కుంభకోణాలు, వివాదాలు తెరపైకి రోజు రోజుకు ఎక్కువవుతున్నటువంటి నేపథ్యంలో దీనిపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న దీనిపైన పూర్తి స్థాయిలో సమీక్ష చేశారు. ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాబోయే రోజుల్లో భూ వివాదాలకు సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ చేయటం, బాధ్యులపైన చర్యలు తీసుకునే దిశగా అడుగులు ముందుకేస్తుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో భూదందాలు, భూ ఆక్రమణలు, వివాదాస్పదమైనటువంటి అంశాలు, రాజకీయ ప్రమేయంతో జరిగినటువంటి భూదందాలకు సంబంధించి అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి చేసిన సమీక్షలో అనేక అంశాలు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన అన్ని జిల్లాల్లో కూడా సమగ్రమైనటువంటి సర్వే నిర్వహించడం, దీని విచారణ చేయటం, ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వారసత్వంగా వచ్చేటటువంటి భూములు, సొంత భూములు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పూర్తి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి మరొకసారి ముఖ్యమంత్రి అధికారులకు స్పష్టం చేశారు. గతంలో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కారం చేయాలి, అనవసరమైనటువంటి రీసర్వేలు చేయకూడదు, పట్టాదారు పాస్ పుస్తకాలపైన ఎవరి ఫోటోలు కానీ ఎవరి వ్యక్తిగతమైన అంశాలు కానీ ఉండకూడదు, ఎవరికైతే భూములు ఉంటాయో వారికి సంబంధించిన వివరాలు మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఉండాలి అనేటటువంటి అంశాన్ని మరొకసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెవెన్యూ అధికారులకి దిశానిర్దేశం చేశారు. గత ప్రభుత్వ హయాంలో పట్టాదారు పాస్ పుస్తకాలపైన అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోను ముద్రించడం వివాదమైనటువంటి నేపథ్యంలో వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో రద్దు చేయటం, కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వటం, ఆ పట్టాదారు పాస్ పుస్తకాల్లో రాజముద్రతో కూడినటువంటి అంశం మాత్రమే ఉండాలి, ఇతరత్ర ఏ రకమైన ఫోటోలు కానీ అనవసరమైన అంశాలు కానీ ఉండకూడదని చెప్పేసి ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు క్యూఆర్ కోడ్ పూర్తి స్థాయిలో పక్కాగా అన్ని పట్టాదారు పాస్ పుస్తకాలపైన క్యూఆర్ కోడ్ ఉండాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి వివాదాలుండో క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తే పట్టాదారు పాస్ పుస్తకం పేరున్నటువంటి వ్యక్తి ఉన్నటువంటి భూమి వివరాలన్నీ కూడా దాంట్లో ప్రత్యక్షమయ్యేలాగా చూడాలనేటువంటి అంశానికి సంబంధించి అధికారులకి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు గత ప్రభుత్వ హయాంలో రీసర్వే పేరిట దాదాపు ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అని చెప్పేసి నిర్ధారించారు అధికార యంత్రాంగం. దీంతో పాటు డెబ్బై ఏడు లక్షలకు సంబంధించినటువంటి ఆ రాళ్లు కూడా ఏమయ్యాయో మాయమైపోయినటువంటి అంశాన్ని గురించి కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్టాదారు పాస్ పుస్తకాలపైన ఆ ఫోటోను ముద్రించడానికే పదిహేను కోట్ల పైగా రూపాయలు ఖర్చు చేసినట్లు కూడా అధికార యంత్రాంగం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వీటన్నిటికీ పూర్తి స్థాయి విరుగుడుగా ఉండటం కోసం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను పూర్తి స్థాయిలో రద్దు చేసిన నేపథ్యంలో భూ సమస్యలను కూడా పరిష్కరించాలి. ఏ వ్యక్తికి సంబంధించిన భూమి వారికి చెందాలి, వారికి సంబంధించిన పూర్తి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టం చేసిన నేపథ్యంలో రాబోయే కొద్ది రోజుల్లోనే పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్ర అధికారిక రాజముద్రతో కూడుంటే వాటికి సంబంధించిన క్యూఆర్ కోడ్తో ఉండే విధంగా చూసి అందరికీ కూడా తక్షణమే పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేపడుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు.
Okay
సత్వరమే వీటన్నిటికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రెవెన్యూ యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు.
okay right, thank you Jayaraj.